పవన్ కళ్యాణ్పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. ముస్లింలు ఉగ్రవాదులు అంటూ A P deputy C M Pawan Kalyan చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను నిరసిస్తూ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పోలీస్ స్టేషన్లో ముస్లిం యువకులు ఫిర్యాదు చేశారు. వంద శాతం ముస్లింలు ఉగ్రవాదులే అని పవన్ కళ్యాణ్ ద్వేషపూరిత ప్రకటన చేశారని, ముస్లింల గుర్తింపు అయిన టోపీలు, గడ్డాలు, కుర్తాలు, స్కార్ఫ్లను పవన్ కళ్యాణ్ ఉగ్రవాదానికి చిహ్నాలుగా ప్రదర్శిస్తున్నారని, ఆయనపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరిన మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కాజా. మరి గడ్డాలు ఉగ్రవాదానికి, ఉగ్రవాదులకు చిహ్నాలు అంటే మరి ఈయనకు కూడా విపరీతమైన గడ్డం ఉన్నది కదా, ఇట్లా పెంచిండు కదా, మరి ఓ విధంగా ఆయనకు కూడా అది వర్తిస్తుంది. గడ్డం ఉన్న వాళ్ళందరూ ఉగ్రవాదులే, టోపీలు పెట్టుకున్న వాళ్ళందరూ ఉగ్రవాదులే అంటే మరి నెహ్రూ గారు కూడా ఒక చిన్న టోపీ పెట్టుకునేది, ఆయన ఉగ్రవాదుల కింద పోలుస్తారా? మోడీ గారు కూడా గడ్డం ఉన్నది, మోడీ గారిని అట్లనే పోలుస్తారా? అసలు సిసలు తెలుగు రాష్ట్రాలకు ఎవరైనా చీడ పురుగు ఉన్నారంటే అది పవన్ కళ్యాణే. ఆలోచన విధానం లేదు. మొన్న ప్రకాష్ రాజ్ గారు ఒక అద్భుతమైన మాట సింపుల్గా చెప్పేసింది పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక ఇంటర్వ్యూలో. ఏంది ఇట్లా పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు, ఇంత అరాచకం, ఇంత మత విద్వేషం ఆయన ప్రజల్లో పెంపొందిస్తున్నాడు అంటే, మీరు ముంబై మెట్రో స్టేషన్కి పోతే మిమ్మల్ని రైలు ఎవరు ఎక్కించవలసిన అవసరం లేదు, ఎవరో ఒకడు రైలు ఎక్కిస్తాడు. మళ్ళీ మిమ్మల్ని ప్రత్యేకంగా మీరు దిగవలసిన అవసరం లేదు, ఎవడో ఒకడు మిమ్మల్ని దించేస్తాడు. అంటే అంత రష్ ఉంటుంది అని అక్కడ అర్థం. మనం ఎక్కే లోపే ఎవడో ఒకడు నెట్టేసి మనం లోపల నూకుతాడు. మనం దించుదాం అనుకునే లోపే మనం మూతిపాలు రాలితే ఏం దారితే వాడు నెట్టేస్తాడు, బయటపడతాం. ఇప్పుడు బీజేపీ కూడా పవన్ కళ్యాణ్ని గట్టినే కృషి మీదకి నెట్టేసింది, మళ్ళీ ఆ కృషి మించేది బీజేపీ కిందికి నెట్టేస్తుంది అని సింపుల్గా చెప్పేసిండు. ఒకప్పుడు జగన్ గారు దత్తపుత్రుడు దత్తపుత్రుడు టీడీపీ దత్తపుత్రుడు, చంద్రబాబు దత్తపుత్రుడు అన్నారు. ఇప్పుడు ఆయన టీడీపీ దత్తపుత్రుడు కాదు, చంద్రబాబు దత్తపుత్రుడు కాదు, బీజేపీ దత్తపుత్రుడు, మోడీ దత్తపుత్రుడు ఆయన. ఇన్ని రోజులేమో చంద్రబాబు స్క్రిప్ట్ రాసి రాసిస్తే చదివేది, లేకపోతే త్రివిక్రమ్ స్క్రిప్ట్ రాసిస్తే చదివేది. ఓన్గా స్పీచ్ చేయలేడు ఆయన. భారతదేశ చరిత్ర కానీ తెలుగు రాష్ట్రాల చరిత్ర కానీ ఆయనకు అసలు పట్టే లేదు. దేశం మీద పవన్ కళ్యాణ్ గారికి అవగాహన లేదు, చట్టాల మీద పవన్ కళ్యాణ్ గారికి అవగాహన లేదు. ఆయనకు ఉన్న ఓవర్ స్టార్డమ్ ఇమేజ్ తప్పించి ఆయనకు జ్ఞానం కానీ, ఆలోచన కానీ, దేశం అంటే ఏంటి అని కానీ, ప్రాంతాలకున్న హక్కులు అంటే ఏంది కానీ ఆయనకు తెలియదు. మోడీ ఏం ఫాలో అయితే దేశమంతా అదే ఫాలో కావాలనే ఒక మూర్ఖత్వంతో ఉన్న వ్యక్తిగా మారిపోయిండు.
అదేదో సినిమాల రజనీకాంత్ అంటాడు కదా జ్యోతికాని పట్టుకొని, పూర్తిగా చంద్రగా చంద్రముఖిగా మారిపోయిన ఆమెను చూడొచ్చు అని. ఇప్పుడు పూర్తిగా బత్తాయిగా మారిపోయిండు పవన్ కళ్యాణ్ గారు, పూర్తి బీజేపీ మనిషిగా మారిపోయిండు. ఆయనకి దేశం ఏంది, దేశ పరిస్థితులు ఏంది, రాష్ట్రాల పరిస్థితులు ఏంది, ఈ కులాల పరిస్థితి ఏంది ఆయనకు అవసరం లేదు. ఆయన సీఎం కుర్చీ ఎక్కడానికి ఎంత మత ఉన్మాదాన్నైనా ప్రేరేపిస్తాడు, ఎన్ని మత దాడులు జరిగినా కూడా మాట్లాడాడు, ఎన్ని కుల దాడులు జరిగినా కూడా మాట్లాడు.